ఎవడో ఏఐ వచ్చి జాబ్స్ అన్ని పోతాయి అంటున్నారు, కానీ ఇంట్లో నేను చేసే పనులు మాత్రం ఎవరు చేయట్లేదు. ఎందుకు చెప్తారా అన్ని ఫాల్తూ మాటలు?
మీ కస్టమర్లకు ఏమైనా చెప్తారా?
దోశ ఉంటే చట్నీ వేస్తారు
కానీ చట్నీ ఉంటే దోశ వేయరు.
చట్నీ ఎక్కువ తినే వెదవలకి చెప్తున్నా.
బిట్టు, మనం 10 మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదగాలి అంటే ఏం చేయాలరా?
దాందేముందక్క, పోయి ఏదైనా క్యాటరింగ్ లో జాయిన్ అవ్వు. 10 మందికి ఏముంది, ఒకేసారి 100 మందికి రూపాయి చక్కెర ఇయ్యి మామ.
రూపాయికి ఎం రాదు పోరా.
నువ్వు ఇయ్యకుంటే చక్కెరను కల్తీ చేసి ఉప్పు కలిపి అమ్ముతున్నావని ఊరంతా చెప్తా.
మామా, ఈ 10 తీసుకొని కేజీ చికెన్ కొట్టు.
ఈ 10కి కోడి ఈక కూడా రాదు.
నువ్వు ఇవ్వకపోతే పంది మాంసం అన్నుతున్నావని అందరికి చెప్తా.
ఏమైంది మామ, లేడీస్ అందరు కలిసి అట్లా కొట్టిర్రు?
ఆడవాళ్ళు పద్ధతిగా ఉండాలని చెప్పినా అంతే, కుక్కను కొట్టినట్టు కొట్టిర్రు. నా మొగుడే చెప్పాడు, నువ్వెందిరా చెప్పేది?
బాబు,
పెళ్లికొచ్చావు కదా, గిఫ్ట్ ఏం తెచ్చావు?
గిఫ్టా? నేను రావడమే ఒక పెద్ద గిఫ్ట్.
పెద్దయ్యాక ఏమవుతావురా?
పోలీస్ అవుతాను.
నువ్వేమవుతావురా?
నేను దొంగనవుతా.
ఎందుకురా?
వాడు పోలీస్ అయితే వానికి పని ఉండాలి కదా.
హెల్మెట్ లేకుండా డ్రైవింగ్, 4 లక్షలు చలాన్ కట్టరా.
4 లక్షలా? ఈ బండి నీ దగ్గరనే పెట్టుకొని ఆటోకి 600 ఇయ్యి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మా ఫ్రెండ్ గారు తెలివితేటలు బెస్ట్.
అక్కడ చూడు.
నువ్వు నా మాట వినవే బామ్మ.
ఎందుకు ఎదుస్తున్నావురా?
మమ్మీ పాల ప్యాకెట్ తెమ్మని డబ్బులు ఇస్తే కొద్ది మీద పన్నం వేసే కొద్ది కొమ్మలోకి పోయింది. మమ్మీ నన్ను ఎక్కడికి పంపుతాదో.
ఎందుకంత బాధగా ఉన్నావురా?
సంక్రాంతికి నాన్న కోడి పందెంలో 1000 రూపాయలు ఓడగొడితే అమ్మ కుక్కను కొట్టినట్టు కొట్టింది.
నేను 10. ఎందుకురా భయపడుతున్నావు?
మమ్మీ స్కూల్ ఫీజు కట్టమని డబ్బులు ఇస్తే పెట్ట, ఈ కోడి మీద ఇది పైకి పోయింది.
ఇవాళ కోటి ఖర్చు అయినా సరే మన కోడే గెలవాలి. కొడితే కోడి కోమాలోకి పోయిందిరా.
మామా, మన ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దాం. లాస్ వస్తే సగం సగం, మన ఇద్దరం కలిసి వ్యాపారం చేస్తే లాభం.
లాభం వస్తే ఏడా వస్తుందిరా, నా బొచ్చు వస్తుంది.
నా బిల్ ఎంత అయింది?
3000, 3 లివర్లు ఎక్స్ట్రా, మొత్తం 6000.
అమ్మో, అంతనా? నా ఆస్తి అంత అమ్మినా నీ బిల్లు కట్టలేను.
బన్నీ, అమ్మ ఇప్పుడే పాలిచ్చింది, అందులో పంచదార తక్కువ ఉంది.
నిజమా? మా అమ్మ హార్లిక్స్ వేయడం కూడా మర్చిపోయి. పెద్దలు ఇంతే, మనం ఏం చేయగలం? ఫ్లైట్ లో పల్లి బఠాన్ అమ్మడానికి వీల్లేదు.
లక్ష పెట్టి టికెట్ కొంటే పల్లి బఠాని కూడా అమ్మానియారా? నువ్వు మూసుకొని మింగాయి.
గొప్పోళ్ళంటే ఎవరు మామ?
ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియో చూడటమే కాకుండా లైక్ కొట్టి
అయితే మహారాజులంటే? మన ఏవండి, గూగుల్ అంటే మగాడా ఆడదా?
ఖచ్చితంగా ఆడదే. ఎందుకంటే మనం ఒక్క ముక్క అడిగితే అది 100 ముక్కలు చెబుతుంది.